ఈ లోకము నుండి దైవజనులు అందరూ కూడా ఈ రోజున సంఘాలన్నిటినీ కూడా ఈ లోకము నుండి పరలోకానికి నడిపించడానికేగా మన భక్తి. ఇదంతా కార్యక్రమాలు కానీ, ఫాస్టింగ్ ప్రేయర్స్ కానీ, పెద్ద పెద్ద సభలు కానీ, ఇవన్నీ దేనికి చేసేది? మనం ఎక్కడా కూడా లోకంలో సైతానుడి చేతిలో మన కుటుంబాలు చిక్కుకోకుండా సైతానుడు వీటన్నిటినీ కూడా దైవజనుడు ఎంతో కష్టపడి ప్రయాసపడి ఓపికతో సహనముతో మంది నిరుత్సాహపరిచినప్పటికీ కూడా ఒకవైపు వాళ్ళకి చెప్పుకోవలసినటువంటి మాటలన్నీ చెప్పుకుంటూ ఎంతో ప్రయాసపడి నడిపిస్తూ ఉంటే పరలోక రాజ్యానికి కొంతమంది గుంట నక్కలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక్క కోరహు చేసింది ఏమిటనంటే, అంటున్నారు వారందరూ కూడా మీతోనే చెప్పాలి, మాట్లాడతాడా మాతో మాట్లాడ్డాడా అంటే ఏమంటున్నారు వాళ్ళు? ఎటకారంగా మాట్లాడుతున్నారు. కానీ అభ్యంతర కారణంగా తయారయ్యారు వీళ్ళు.